Hi friends, welcome to my channel ismart vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు చూసేదైతే మాత్రం జీడిపప్పు ముక్క అన్నమాట అండి. ఇది శుభ్రంగా డ్రై పెట్టి చల్లారి పెడుతున్నారు. డ్రై పెట్టాలండి, మనం ప్యాకింగ్ చేసేటప్పుడు డ్రై పెట్టాలి. ఇప్పుడు వినాయక చవితి మూలాన్ని ముక్కకి బద్దకి ఆర్డర్ ఎక్కువ వస్తుంది అనమాట. లడ్డూలు తయారు చేస్తారు కదా, వినాయకుడి చేతిలో పెట్టడానికి లడ్డూలు తయారు చేస్తారు. ఎంత బాగుందో చూడండి ముక్క వచ్చేసి. హౌస్ పర్పస్ వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలామంది లైవ్లోకి వచ్చి అడుగుతున్నారు కమెంట్ రూపంలోని, మీకు ఆర్డర్ ఎలా పెట్టాలా అనేసి. మా వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద పెడతామండి, nine zero one zero five eight two four nine four. దానికి వాట్సాప్కి వస్తే మా వారు మీకు రిప్లై ఇస్తారు. మీకు కొరియర్కి అయితే ఎంత అవుతుంది అంటే, కొరియర్ కొరియర్కి అయితే మాత్రం కేజీకి వంద రూపాయలు అవుతుంది అన్నమాట. రెండు కేజీలు ఆర్డర్ పెట్టుకోవాలి. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఆర్టీసీ ఎన్ఎల్ కన్నా పంపిస్తాము. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.